నాయకత్వం! రైతు బిడ్డ జగదీశ్ అన్న గారి నాయకత్వం! ప్రభుత్వం వెంటనే నీళ్ళు రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే. ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే. ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను.
తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు.
సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు వాస్తవానికి. అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన్న దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని. రైతు బిడ్డ జగదీశ్ అన్న గారు.
బోర్లకు ఒక్కొక్క బోరుకి 30,000, 30,000, నాలుగు బోర్లు 1,20,000 అయినాయి సార్ వాటికి. అయ్యో. 6 ఎకరాలు సార్. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. 3 ఎకరాలు సార్, అసలు ఎండిపోయింది. 3 ఎకరాలు, 3 ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే 3 ఎకరాలు
సచ్చినాల బతికి ఆడ పోస్తారు. సచ్చినాల పోయి బతికాలంటే ఆడ బతికి
లచ్చన్న, నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, నేను మా సర్పంచ్ ఆడు ఉండు.
అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అటు చేసి మన టైం అట్లా వచ్చింది.
దొంగ లంచోడు మాఫీ ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించని కోటి రూపాయలని గూలో 1 లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడికి సూర్యాపేట తీసుకొని నీకు స్టేజ్ మీద నేను ఎక్కిన.
అది మేసేది ఇది. మేసేది ఇది. కంకి నోట్లో పెట్టుకొని నవ్వుతుంటారు చూడు, అది ఇది.
సార్, మీరు ఒక ఇద్దరు ఆ రైతులతో మీరు ఇద్దరే రా.